Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 41వ భాగాన్ని వినేద్దాం. ఎప్పుడొచ్చారండి అంది కార్తిక్ని. ఇప్పుడే సమీరా, ఎలా ఉంది నీ ఆరోగ్యం అంటూ ఆమె నుదుటిన చేయి పెట్టి చూశాడు. బాగానే ఉందండి, కాఫీ ఇవ్వనా అంది. అమ్మా నాన్న ఏరి? అది వదిన దగ్గరికి వెళ్ళారండి. ఈ టైంలో అక్క దగ్గరికి ఎందుకు? సోఫాలో కూర్చుంటూ అడిగాడు. మామయ్య గారు బిర్యానీ తెచ్చారండి. వదిన అస్తమానం ఇక్కడికి ఏం వస్తుందని వాళ్ళే అక్కడికి వెళ్ళారు, ఎలానో పలకరించినట్టు ఉంటుందని. అవునా? అవును, ముందు స్నానం చేయండి, ఈలోపు కాఫీ తెస్తాను అని కార్తిక్ తన రూమ్కి వెళ్ళగానే, 2 రోజుల నుంచి ఈయన ఫుడ్ సరిగా తినటం లేదు, వంట చేయాలి ఎలా అయినా అనుకుని హాట్ బాక్స్లో చికెన్ పకోడీ ఉండడంతో ప్లేట్లో పెట్టి కార్తిక్ రూమ్కి వచ్చింది. నువ్వెందుకు తెచ్చావు? నేను వచ్చేవాణ్ణి కదా, నీకెందుకంత శ్రమ? ఆమె చేతిలో ట్రే తీసుకుంటూ అన్నాడు. శ్రమ ఏముందండి, నేనేమీ బరువులు మోయటం లేదు కదా అంది. కడుపుతో ఉన్నావు కదా, ఎక్కువ మెట్లు ఎక్కడం దిగడం ఇలాంటి పనులు చేయకు అని చిరుకోపంగా మందలించి పకోడీ తిని వాటర్ తాగాడు. ఏవండి, మీకు విషయం చెప్పాలి. ఏంటి సమీరా అంటూ ఆమె భుజంపై చెయ్యి వేశాడు. మామయ్య గారు నాకు వదినికి గోల్డ్ కొన్నారండి అని లాకర్లో పెట్టిన బంగారం తెచ్చి కార్తీక్కి చూపించింది. చిన్నగా నవ్వి నైస్ అంటూ కాంప్లిమెంట్ ఇచ్చాడు. నొసలు చిట్లించి ఏంటండి నైసు అని కాంప్లిమెంట్ ఇచ్చారు. బాగాలేదా అంది చిరుకోపంగా చూస్తూ. అవి సెలెక్ట్ చేసింది నేనే అని కార్తీక్ అనగానే సమీర ఆశ్చర్యంగా చూస్తుంది. నాన్న నాతో మాట్లాడారు సమీర, గోల్డ్ కొనేస్తానంటే నేనే సరే అన్నాను. నాన్న ఆఫీస్కి వచ్చి నాతో అన్ని విషయాలు మాట్లాడారు. ఇద్దరం కలిసే కొన్నాం. డబ్బుల దగ్గర అమ్మలో మార్పు వచ్చిందని నాన్న నాతో షేర్ చేసుకున్నారు. అందుకే తెలివిగా ప్లాన్ చేశారు నాన్న. అవునా? అవును, కాబట్టే అమ్మ మాటలు నువ్వేమీ పట్టించుకోకు. ఎక్స్పెక్ట్ చేశాను అమ్మ నాన్నతో గొడవ చేస్తుందని, అలానే జరిగింది. అమ్మ మారాలంటే నాన్న ఇలానే ఉండాలి అని ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఇంటికొచ్చిన తల్లిదండ్రులు చూసి షాక్ అయిన సునీత, ఎలా ఉన్నారు నరేష్ గారు, బాగున్నారా అందరూ అంటూ నవ్వుతూ పలకరించింది మంగాదేవి. మేము ఎలా ఉంటాం, సూపర్ ఉంటాం అని సోఫాలో కూర్చుంది సుమిత్ర. నరేష్ గారు సుమిత్ర వైపు ఒక చూపు చూసి, ఎలా ఉన్నారక్క, రవి ఇంకా ఆఫీస్ నుంచి రాలేదా అన్నాడు. వచ్చాడు నరేష్, తను స్నానం చేస్తున్నాడు. సునీత, అమ్మా నాన్న వచ్చారు కదా, జ్యూస్ ఇవ్వు అని మంగాదేవి అనగాని, కడుపుతో ఉన్న పిల్లకి పనులు చెబుతున్నారేంటండి అని సూటిగా మాట వదిలింది సుమిత్ర. పనులేమి చెప్పిందమ్మా, జ్యూస్నే కదా తెమ్మని చెప్పింది, అదేమి పెద్ద పని కాదు కదా అత్తమ్మ, తన రూమ్ నుంచి బయటకు వస్తూనే అన్నాడు రవి. ఆ మాటకి సుమిత్ర నోరు మూసుకుంది. ఇక్కడ మీ అమ్మాయి పనులు ఏమీ చేయటం లేదత్తమ్మా, అన్ని పనులు అమ్మే చేస్తుంది. ఆ జ్యూస్ అన్న ఎందుకు తెమ్మని చెప్పిందంటే పొద్దున్నుంచి మంచం మీదే ఉంది, కాస్తైనా అటు ఇటు తిరిగితే బద్ధకం తీరుతుందని సూటిగానే మాట అందించాడు రవి. ఆ మాటకి సుమిత్ర కోపంగా పైకి లేచింది. ఏంటల్లుడు, కడుపుతో ఉన్న భార్య గురించి మా దగ్గర అలానేనా మాట్లాడేది? నేనేమి నా భార్యని తిట్టలేదే కొట్టలేదే, ఇందులో కోపం వచ్చే విషయం ఏముంది అత్తమ్మా, మీరు సీరియస్ అవుతున్నారు? అమ్మ మామూలుగానే అడుగుతుంది రవి, నువ్వు కూర్చో, అమ్మ మాటే అంత దురుసుగా వస్తుంది కదా అని రవిని కూర్చోబెట్టి తల్లికి సైగ చేసింది కుదురుగా కూర్చోమని. సుమిత్ర ఇంకా నోరు మెదపలేదు. కూతురు సైగ చేసిందంటే అల్లుడి చేతిలో చివాట్లు తప్పవనుకుంది. ఏంటో మౌనం వహించింది.
ఎలా ఉన్నారు మావయ్య? బాగున్నాం రవి. ఈ టైంలో వచ్చారు, సునీతని పుట్టింటికి తీసుకుని వెళ్తారా? ఆ విషయం మాట్లాడదామని వచ్చాను అల్లుడు. ఎల్లుండి సోమవారం మంచి రోజు, ఆ రోజు అమ్మాయిని ఇంటికి తీసుకుని వెళ్తాం. ఇంకా ఆ వారంలోనే గురువారం సీమంతం చేస్తాం. నువ్వు అమ్మ అందరూ తప్పకుండా రావాలి. ఏదో మాట వరుసకి ఇలా చెబుతున్నాం కానీ ఆ టైంలో మీరే అన్నీ చూసుకోవాలి అని మంగాదేవి వైపు తిరిగి, అక్క మంచి రోజు ముహూర్తం బాగుందని చెప్పారు, మీకు ఇష్టమేగా? లేదంటే వేరే ముహూర్తం పెట్టించినా? అయ్యో వద్దు తమ్ముడు, చెప్పాలంటే ఈ పని నేను మొన్ననే చేద్దామనుకున్నాను కానీ 6వ నెల కదా అని ఆలోచించి ఆగాను. నువ్వు మంచి పని చేసావు తమ్ముడు అంది మంగాదేవి. నీకు పని లేకుండా మీ తమ్ముడు అన్నీ అలాంటి పనులే చేస్తారులే అమ్మా అంది సుమిత్ర నవ్వుతూ. అవునవును సుమిత్ర, తమ్ముడికి నాకు ఉన్న మనసు ఎవరికి ఉండదు, ఎందుకంటే మాకు స్వార్థం లేదు కాబట్టి. అందుకే నా కోడల్ని మీరు 5వ నెల చీర కట్టడానికి తీసుకుని వెళ్ళిపోయినా అవన్నీ నేనే చూసుకున్నాను అంటూ సుమిత్ర నోరు మూసేలా సమాధానం చెప్పింది. తన భార్య వైపు ఉరిమురిమి చూశారు నరేష్ గారు. అక్క, తన మాటలు నువ్వు పట్టించుకోకు. సీమంతం నాడు నువ్వు మీ బంధువులందరినీ పిలు, ఎందుకంటే ఫంక్షన్ గ్రాండ్గా చేస్తాం. అంతేకాదు అటు చిన్న బాక్సు బయటికి తీసి రవి చేతిలో పెట్టారు. ఏంటి మామయ్య ఇది అన్నాడు రవి. నీకు గిఫ్ట్గా కారు కొన్నాం రవి, వాటి కీసు, ఇంకా సునీత ఇదిగో ఇది నీకోసం అంటూ ఆమె చేతిలో జ్యువెలరీ బాక్స్ పెట్టాడు. సునీత ఆనందం అంతా ఇంత కాదు. బాక్స్ ఓపెన్ చేసి మెడలో వేసుకుని, రవి ఎలా ఉంది, అత్తమ్మ ఎలా ఉంది అంది. బాగుంది. అయినా నరేష్ ఇప్పుడు ఈ ఖర్చంతా ఎందుకు? సునీతకి పురుడు పోయాలి, పురిటి నీళ్ళు ఫంక్షన్ చేయాలి, వాటికి ఏమి తక్కువ అవుదు కదా. పర్వాలేదక్క, అవన్నీ చేయడానికి నాకు తోడుగా నా కొడుకున్నాడు, వాడు ఉన్నంత వరకు నాకు ఏ భయం లేదు. సునీత, బిర్యానీ అడిగావు కదా, తెచ్చాను, తిను, ఇంకా నేను వెళతాను అన్నారు. భోజనం చేసి వెళ్ళండి నరేష్ అంది. లేదక్క, ఇంటి దగ్గర సుమిత్ర వంట చేసింది, ఇంకా వెళ్తాం అని ఇద్దరు వెళ్ళగానే సునీత ఆనందం అంతా ఇంత కాదు. యాహూ, నేను సాధించాను, చూసారా మా నాన్న మీకు కారు కొన్నారు అని బడాయి మొదలుపెట్టింది. కింద నుంచి పై వరకు సునీతను ఒక చూపు చూసి, ఈ వయసులో ఎందుకు మావయ్యని ఇబ్బంది పెట్టడం, మైండ్ పనిచేయటం లేదా నీకు అన్నాడు. మీరు ఎప్పుడు ఇంతే, నేను ఏం చేసినా మీకు ఏమీ తక్కువ కాకూడదని ఆలోచిస్తాను, కానీ మీరు ఎప్పుడు నా ప్రేమని అర్థం చేసుకోరు. నిన్నగాక మొన్నొచ్చిన ఆ సమీర కారులో తిరుగుద్ది, మరి నాకు కారు ఉండాలి కదా అంది. నీ బూతులు వస్తాయి నాకు పిచ్చిదన, ఎవరి స్థాయికి మించి వాళ్ళు ఉంటారు. ఒకరికి కారు ఉంది, ఒకరికి బైక్ ఉంటుంది, ఎవరి ఓపిక వాళ్ళకి, వాళ్ళకున్నది మనకి లేదని ఏడ్చి అప్పు చేసి కొనుక్కుంటే నవ్వులు పాలవుతాం. ఇంకెప్పుడు ఎదుటి వాళ్ళతో పోల్చుకోకు, నీకు అదే మంచిది అని కోపంగా లోపలికెళ్ళాడు రవి. సునీత మూతి తిప్పుకుని, మీరు ఎన్ని తిట్టినా కొట్టినా సరే నేను ఎప్పుడు సమీర కన్నా ఎక్కువ స్థాయిలోనే ఉండాలి అనుకుని పొగరుగా తనలోని తాను నవ్వుకుంది. సునీత వాలకం చూసిన మంగాదేవి, దీని వాలకం చూస్తుంటే చింత చచ్చినా పులుపు చావదన్నట్టు దీని బుద్ధి మారదు, ఏంటో దీని సోకు. ఎప్పుడు చూసినా అమ్మా కూతుర్లు ఇద్దరూ ఆ పిల్ల మీద పడి ఏడుస్తారు. ఏదైతే అదయింది, కానీ ఈ తల్లి కూతుర్లు ఇద్దరికీ నా కొడుకే బుద్ధి చెప్పాలి, అప్పుడు కానీ దారిలోకి రారు అనుకుంది.
నీరసంగా ఉన్న ఓపిక తెచ్చుకుని వంట చేసింది సమీర. అప్పుడే లోపలికొచ్చారు నరేష్ గారు, సుమిత్ర. ఆఫీస్ నుంచి ఎప్పుడొచ్చావు కార్తీక్? వచ్చి చాలాసేపు అయింది నాన్న. ఎలా ఉంది అక్క? ఇంకెలా ఉంటుంది, అక్కడ వాళ్ళందరికీ సేవలు చేస్తుంది అంటూ కోపంగా సోఫాలో కూర్చుని. సేవలేంటమ్మా? రేయ్ మీ అమ్మ అంతేగాని ఇంతకీ మీరు భోజనం చేశారా లేదా? లేదు మావయ్య, మీకోసమే వెయిట్ చేస్తున్నాం అంది సమీర. ఎందుకు వెయిట్ చేయరు? చేస్తారు. వంట చేయాల్సింది నేనే కదా, కాస్తైనా జాలి లేదు నా మీద, అందరికీ నేనే కదా అన్నీ చేసి పెట్టాలి అని విసుక్కుంది. కార్తీక్ కానీ సమీరా కానీ ఎవరూ ఏం మాట్లాడలేదు. ఏంటి సుమిత్ర నోరు లేస్తుంది కాస్త కోపంగానే అన్నారు నరేష్ గారు. అబ్బే ఏం లేదండి, నాకెందుకు నోరు లేస్తుంది, నోరు మూసుకునే పని చేస్తాను అని వంటగదికొచ్చి గిన్నెలపై మూతలుండడం చూసి వంట చేసిందా సమీరా అనుకుని వండిన కూరలు చూసింది. వంకాయ, ఎండ్రాయిల పులుసు, చారు, పొటాటో ఫ్రై, రైసు. అబ్బా నాకు ఇష్టమైన వంకాయ ఎండ్రాయిల పులుసు, అనవసరంగా నోరు జారానే, పర్లేదు ఆ మాత్రం మాటలు అందించాలి, లేదంటేనా నేను అందరికీ అలసైపోతాను అనుకుని అందరికీ భోజనం వడ్డించింది. ఎప్పుడైనా సరే కాస్త ఆలోచించి మాట్లాడు, తొందరపడి నోరు జారకు అని నరేష్ గారు అనగానే ఏం మాట్లాడలేదు. అందరూ కలిసి భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. సుమిత్ర మాత్రం తనలోనే తను రగిలిపోయింది. కోడలికి బంగారం కొనడం ఏమాత్రం సుమిత్ర జీర్ణించుకోలేకపోతుంది. ఎలా అయినా ఆ బంగారానికి పెట్టిన డబ్బంతా కార్తీక్ దగ్గర నుంచి ఎలా అయినా లాక్కోవాలి అనుకుని మంచంపై వాలింది. కానీ తనకి నిద్ర పట్టలేదు. ఆలోచిస్తూ బయటకొచ్చింది. ఒంటరిగా గార్డెన్లో కూర్చునున్నారు నరేష్ గారు. ఏంటండి ఇక్కడ కూర్చునున్నారు? నరేష్ గారు పక్కన కూర్చుంటూ అడిగింది. నిద్ర రావడం లేదని ఇక్కడ కూర్చున్నాను. అమ్మా మీకేమన్నా డబ్బులు ఇచ్చిందా? ఏం డబ్బులు? అర్థం కాకుండా అడిగారు నరేష్ గారు. అమ్మ ఇంటికొచ్చిన ప్రతిసారి నా చేతికి డబ్బులు ఇచ్చేదండి, కానీ ఈరోజు ఇవ్వలేదు, వెళ్తున్నానని మాట చెప్పి మీతో పాటే వచ్చేసింది అని మూతి తిప్పుకుంది. నీ చేతికి 3 లక్షలు ఎవరిచ్చారు? మీ అమ్మే కదా, అవి డబ్బులు కాదా? అవి కారు కోసం ఇచ్చినవి కదండి. ఎవరి కోసం ఇచ్చింది? నీ కూతురికి నువ్వు పెట్టాలని అడిగావు, అందుకే నీకిచ్చింది. ఏం మనిషివే నువ్వు, 3 లక్షల డబ్బులతో బంగారం కొన్నాను కదా, నీకింకా డబ్బులు తక్కువ వచ్చాయంటున్నావు. నా చేతి దెబ్బలు తిని చాలా రోజులవుతుంది నీకు అన్నారు. ఏంటండి ఈ మధ్యన మీరు అసలు నాతో సరదాగా మాట్లాడడం మానేశారు, కనీసం నా మాటకి విలువ ఇవ్వటం లేదు ఎందుకు? నువ్వు చేసే పనులు బట్టే నీతో దూరంగా ఉంటున్నాను. అంత తప్పులు నేనేం చేశానండి? తెలిసి అడుగుతున్నావా తెలియక అడుగుతున్నావా? చూడు ఏం చేశావో అన్నీ నీకే తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పద్ధతి మార్చుకో సుమిత్ర. కోడలొచ్చాక నీలో ఎంతగా మార్పు వచ్చిందంటే నువ్వు సునీతని కూతురు అనుకుంటున్నావు, కార్తీక్ని పరాయివాడిగా చూస్తున్నావు. అది కరెక్ట్ కాదు సుమిత్ర, లేదంటే నువ్వు కోడలు కొడుకు దృష్టిలో చెడు అయిపోతావు అని నరేష్ గారు అనగానే సుమిత్ర కోపంగా నరేష్ గారి వైపు చూసి, వాళ్ళ దృష్టిలో నేను చెడు అవటం కాదు, మీరే సునీత దృష్టిలో చెడు అవుతున్నారు. అన్నీ తమ్ముడికే పెడుతున్నారు, నాకేం పెడుతున్నారని అడిగితే ఏం సమాధానం చెబుతారు?
ఆ మాటకి సమాధానం నా దగ్గరుంది. సేమ్ క్వశ్చన్ కార్తిక్ నిన్నడిగితే నువ్వేం సమాధానం చెబుతావు? సూటిగా అడిగారు నరేష్ గారు. ఎందుకు చెప్పను? మనం కోడలికి బంగారం పెట్టాం, అంత చాలదా అన్నట్టు వాడికంటూ ఇల్లు ఇచ్చాం కదా. ఇంకాపు, ఈ మాటలు వాడి దగ్గర అన్నావంటే ఉన్న పరువు గౌరవం పోతుంది. మూర్ఖురాలిగా ప్రవర్తించుకో సుమిత్ర. నువ్వు ఇలానే ఉంటే ఏదో ఒకరోజు నేనే నిన్ను పుట్టింటికి పంపించేస్తాను, జాగ్రత్త అని నరేష్ గారు అక్కడి నుంచి వెళ్ళగానే సుమిత్ర కంట్లో తడి తుడుచుకొని తనలోనే తాను బాధపడింది. పుట్టింటికి ఎలా పంపిస్తారో నేను చూస్తాను. కోడలు వచ్చాకే మీరు నాతో ఇలా మాట్లాడుతున్నారు, లేదంటే ఇంతకు ముందు నేను ఏమి చెబితే అదే కరెక్ట్ అనేవారు. ఎందుకండి మీలో ఇంత మార్పు అనుకుని తనలోని తాను బాధపడింది. సునీతకి 7వ నెల రాగానే స్వీట్స్ పట్టుకుని వెళ్లారు నరేష్, సుమిత్ర గారు. ఒక 10 మంది బంధువులు కూడా తీసుకుని వెళ్లారు. వచ్చిన అందరికీ అతిథి మర్యాదలో ఏమాత్రం లోటు చేయలేదు మంగాదేవి. ఒక్కరితే అయినా వయసుకొచ్చిన అన్ని పనులు తనే దగ్గరుండి చూసుకుంది. సునీత వాళ్ళు రెడీ అయి బయటికి రావడంతో రవి, మంగాదేవి బాధగా చూశారు. వెళ్ళొస్తాను అత్తమ్మ, వెళ్ళొస్తాను రవి గారు అంది. జాగ్రత్త సునీత అని కోడలికి ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. సునీత వెళ్ళగానే రవి లోలోపలే బాధపడ్డాడు. తన భార్య మనసు గంటకి ఒకలా ఉంటుంది. ఇప్పుడు పుట్టింటికి వెళ్ళింది, అక్కడ సమీరాతో గొడవలు పడి బంధాల్ని దూరం చేసుకుంటుందేమో అని అతని భయం. సునీత రాగానే స్నానం చేసి నైటీ వేసుకుని కిందికొచ్చింది. హాల్లో కూర్చునింది సమీరా. నీ ఆరోగ్యం ఎలా ఉంటుంది సమీరా అంది. బాగానే ఉంటుంది వదిన, కాఫీ ఇవ్వనా అంది. నువ్వెందుకు కాఫీ ఇవ్వడం, అమ్మ వస్తుందిలే, నీకు నీరసంగా ఉంటుంది కదా, పనులేమీ చేయకు, రెస్ట్ తీసుకో అని సలహా ఇచ్చింది. తన అత్తగారు ఆడపడుచు బుద్ధులు తెలిసిన సమీర కాఫీ పెట్టి స్నాక్స్ వండింది. వండుతూనే బయటికెళ్ళి 2 వాంతులు చేసుకుంది. సుమిత్ర చూసినా కూడా పట్టించుకోలేదు. కూతురు దగ్గరే సెటిల్ అయింది. అమ్మా, అది వామిటింగ్ చేసుకుంటుంది కదా, వెళ్ళు. చేసుకొని చాలాసేపు అవుతుందిలే, తను బాగానే పనులు చేసుకుంటుంది, ఆ మాత్రం పనులు చేసుకోకపోతే ఎలా చెప్పు అని టీవీలో మునిగింది. అమ్మ, కాస్త తెలివిగా ఆలోచించు, దానికి ఏమన్నా అయితే అందరూ వచ్చి నీ మీద పడతారు, తనని బయటకు వచ్చి కూర్చోమను. కూతురు చెప్పింది నిజమే అనుకుని కిచెన్ రూమ్కి వచ్చింది. స్టవ్ క్లీన్ చేస్తుంది సమీరా. సమీరా, ఏంటత్తమ్మా, నీకు చెప్పాను కదా పనులేమి చేయొద్దని, అయినా ఎందుకు చేస్తున్నావు అంది లేని ప్రేమ నటిస్తూ. పనులేమీ చేయటం లేదత్తమ్మా, కాఫీ పెట్టానంతే. సరే సరే, నువ్వు ముందు స్నానం చేసిరా, స్నాక్స్ తిందు, వాడొచ్చే టైం అయింది కదా. సరే అత్తమ్మ అని తన రూమ్కి వెళ్ళగానే సునీత ప్లేట్ తీసుకుని వేడివేడి న్యూడిల్స్ ప్లేట్లో వడ్డించి కూతురికి గబగబా తెచ్చిచ్చింది. సునీత తిను, చికెన్ న్యూడిల్స్, సమీరా ఇవి బాగా చేస్తుంది. అవునమ్మా అని తింటూ, అబ్బా టేస్ట్ చాలా బాగుందమ్మా, నువ్వు కూడా తెచ్చుకో. ఏంటి తెచ్చుకునేది, ఇల్లంతా మంచి మసాలా వాసన వస్తుంది, ఏం వండావు సుమిత్ర అని చేతిలో ఉన్న బాక్స్ టేబుల్ మీద పెట్టారు. మా మరదలు చికెన్ న్యూడిల్స్ చేసింది నాన్న, చాలా రుచిగా ఉన్నాయి. ఇంతటికీ ఆ బాక్స్ ఏంటి నాన్న? పక్కింటి ఆవిడ సమీర కడుపుతోందని పులిహోర చేసిచ్చింది. ఏంటి అవును సుమిత్ర, నేను స్వీట్ షాప్కి వాడికి డబ్బులు ఇచ్చేసి వస్తుంటే ఆవిడే పిలిచిచ్చింది. అసలు వద్దందామనుకున్నాను, కానీ కోడలి కోసం ప్రేమగా వండి పెట్టినప్పుడు వద్దు అనడం కరెక్ట్ కాదని తీసుకున్నాను. అయినా మన కోడలు అందరికీ ఇష్టమే కదా, ఎవరు తనకి పెట్టకుండా ఉంటారు అని నరేష్ గారు అనగానే సునీత లోపలే కుళ్ళుకుంటూ, నిన్నగాక మొన్నొచ్చిన దానికే పక్కింటి వాళ్ళు వండి పెడుతున్నారు, నాకెందుకు పెట్టడం లేదు? ఎందుకు పెట్టరు, ఎవరూ లేనప్పుడు ఇంట్లో ఉన్నవి ఏ దాన ధర్మం చేసిందో అనుకుని న్యూడిల్స్ తిని తన రూమ్కి వెళ్ళింది. రోజు నుంచి మొదలు చుట్టుపక్కల అందరూ సమీరాకి పులిహోర అని, బిర్యానీ, చేపల పులుసు, గోంగూర పచ్చడి, పిండి వంటలు ఏదో ఒకటి పట్టుకుని వచ్చేవారు. అది చూసిన సునీత, సుమిత్ర మూతి తిప్పుకునేవాళ్ళు. సమీర ఒక్కతే తినకుండా సునీతకి పెట్టేది, ఇంకా ఇంట్లో వాళ్ళ అందరికీ ఇచ్చేది. ఎవరికీ తెలియకుండా నైట్ టైం వర్క్ చేసుకుని పగులు రెస్ట్ తీసుకునేది. అలా అని ఖాళీగా కూర్చునేది కాదు. ఇంట్లో తేలిక పనులన్నీ తనే చేసేది. సునీతకి రోజు రోజుకి భారంగా ఉండేది. ఘనంగానే సీమంతం వేడుక చేశారు. సీమంతం వేడుక అవ్వగానే సుమిత్ర, సునీత ఇద్దరు గదిలో కూర్చుని పనమ్మాయిని ఎలా పెట్టాలా అనే పథకంలో ఉన్నారు. 2 రోజుల నుంచి అత్తగారు వంట దగ్గర తప్పించుకుని సునీత దగ్గర కూర్చోవటం, సునీత ప్రేమగా మాట్లాడుతూ తనకి నచ్చినవన్నీ సమీర చేతి వడ్డించుకోవడం చేసేది. సీమంతం ఫంక్షన్లో అన్నీ దగ్గరుండి సమీరాని చూసుకుంది. కార్తిక్ ఎంత చెబుతున్నా సమీర ఊరుకోలేదు, ఏదో ఒకటి పని చేసేది. గదిలో వాళ్ళు ఉన్నారని కాఫీ కప్స్ పట్టుకుని లోపలికొచ్చింది సమీర. నువ్వెందుకు సమీర తేవటం, నేను వచ్చేదాన్ని కదా అంది సుమిత్ర. పర్వాలేదత్తమ్మ తీసుకోండి అంది. వదిన తీసుకో అని వాళ్ళిద్దరికీ కాఫీ ఇచ్చి బయటకొచ్చి హాల్లో కూర్చుంది. తల్లి కూతుర్లు మాటలు వినటం ఎందుకని తను కాఫీ తాగి వంటగదికొచ్చి వంట గిన్నెలు సర్దుకుంటూ కార్తిక్ని తలుచుకుంది. నైట్ అతను చేసిన అల్లరి, ప్రేమ అన్నీ తలుచుకుని వెంటనే కార్తిక్కి ఫోన్ చేసింది. హలో, ఏమండి ఇంకా అవ్వలేదా పని? డెకరేషన్ వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాను, డబ్బులు ఇచ్చేసి వెంటనే వచ్చేస్తాను, ఏమన్నా తీసుకొని రానా, తింటావా అని అడిగాడు. ఏం వద్దండి, కాసేపు మీతో ఉండాలనుంది, తొందరగా వచ్చేయండి. సరే సమీరా వచ్చేస్తాను అని కార్తిక్ ఫోన్ కట్ చేయగానే సమీరా నవ్వుతూ బయటకొచ్చి కూర్చుంది. అమ్మా తమ్ముడు వస్తాడు కదా, పనమ్మాయిని పెట్టమని మాట్లాడదాం అని సునీత అనగానే ఆ మాట సమీరా విని, పనమ్మ ఏంటి వదినా అంది. ఇంట్లోకి సమీరా అమ్మ ఒక్కరితే అన్ని పనులు చేయలేకపోతుంది కదా, తమ్ముడితో మాట్లాడి పనమ్మాయిని పెట్టుకుందామని. ఇంతలో నరేష్ గారు లోపలికొచ్చారు. పనమ్మాయి ఇప్పుడు ఎందుకు వదినా, వంట ఇంటి పని అత్తమ్మ నేనే కలిసి చేసుకుంటున్నాం కదా, తను వచ్చిన పని ఏముంటుంది, డబ్బులు దండగా. మా అమ్మ వయసుకొచ్చింది కదా, కడుపుతో నిన్ను నన్ను చూడాలంటే తనకి కష్టమే కదా, అందుకే పనమ్మాయిని పెట్టమంటున్నాను అంది సునీత. నాకు తెలుసు వదిన, కానీ ఇప్పుడు ఎందుకు అని నా అభిప్రాయం అంతే. నీకు డెలివరీ అయితే అప్పుడు ఇంట్లో పని ఎక్కువ అవుతుంది, పైగా పుట్టే బేబీని అత్తమ్మనే కదా చూసుకోవాలి, ఆ టైంలో పని అమ్మాయిని పెడితే బాగుంటుంది, ఏమంటారు అత్తమ్మ? తల్లి కూతుర్లు ఇద్దరు ఏదో పథకం వేశారని నరేష్ గారు సమీరా దగ్గరకు వచ్చాడు. నువ్వు చెప్పింది కరెక్టే సమీరా అని పనమ్మాయి సునీత డెలివరీ అయ్యాక పెట్టుకుందాం అని నరేష్ గారు అనగానే సుమిత్ర సునీత ఒకరి మొఖాలు ఒకరు చూసుకున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.